సార్, ఇప్పుడు హైదరాబాద్లో చూసుకుంటే జనాలు బయటకు వెళ్ళి ఎందుకు ఓట్లు వేయట్లేదు? అదే ఐపీఎల్ మ్యాచ్లు ఎలాంటివి ఉంటే మాత్రం లక్షల మంది పరిగెడుతున్నారు, కానీ ఈ ఓటర్స్ ఎందుకు వెళ్ళి ఓటు వేయడానికి సుముఖత చూపించట్లేదు? ఒట్టి హైదరాబాద్ ఒకటే కాదు, విశాఖపట్నం అలాగే కొన్ని చోట్ల ఓటింగ్ చాలా తక్కువగా నమోదైంది. దీనికి రీజన్ ఏమంటారు?
ఇప్పుడు ఇప్పుడు సా భౌతిక శాస్త్రంలో ఉన్న ప్రత్యేకతలు అని ఒక లెక్చర్ పెడితే వెళ్తారా, అల్లు అర్జున్ ప్రోగ్రామ్ అంటే వెళ్తారా? సో భౌతిక శాస్త్ర వింతలు అని ఒక చాలా knowledgeable lecture, Nobel Prize winner, ఫిజిక్స్లో నోబెల్ ప్రైజ్ వచ్చిన శాస్త్రవేత్త ఉపన్యాసం పెడతారు. దానికి జనం పోతారా, అల్లు అర్జున్ మీటింగ్ వస్తే జనం పోతారా? మరి అది విజ్ఞానం, ఇది వినోదము. కానీ జనం వినోదానికి ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారు కదా. అందువల్ల ప్రజలు ఎన్నికల్లో ఓటింగ్, నగరాల్లో ఓటింగ్ తగ్గడానికి అనేక ఫ్యాక్టర్స్ ఉన్నాయి. సో కొంత డ్యూయల్ ఓటింగ్ కూడా ఉంటుంది. ఇప్పుడు లక్షల మనమే మీడియాలో చూసాం, లక్షల సంఖ్యలో హైదరాబాద్ ప్రజలు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళారని. మరి వాళ్ళంతా తెలంగాణలో కూడా చాలామంది ఓటర్లుగా ఉండుంటారు. మన దగ్గర ఎలక్టోరల్ సిస్టమ్, ఎలక్టోరల్ లిస్టులు అంత ఫుల్ ప్రూఫ్గా ఉండవు. వాళ్ళు బహుశా రెండు రాష్ట్రాల ఓటర్లు అయి ఉండాలి. అందువల్ల వాళ్ళు అక్కడ పోతే ఇక్కడ ఓటింగ్ తగ్గదా? ఇన్ని లక్షల మంది రా రాష్ట్రం విడిచి వేరే రాష్ట్రానికి పోయి ఓటేస్తుంది, ఈ రాష్ట్రంలో ఈ నగరంలో ఓటింగ్ తగ్గదా? అలాగే ఎలక్టోరల్ లిస్ట్లో చాలా పేర్లు చనిపోయినా కూడా ఆ పేర్లు మారవు. మనం ఎంతోమంది చూస్తాం, చనిపోయిన వాళ్ళ పేర్లు అట్లే ఉంటాయి, ట్రాన్స్ఫర్ అక్కడ లేని వాళ్ళ పేర్లు కూడా ఉంటాయి. సో ఎలక్టోరల్ లిస్ట్లో ఉండే గందరగోళం కూడా ఈ పర్సంటేజ్ తగ్గడానికి కారణమవుతుంది. తర్వాత ఓట్లు కూడా, ఇప్పుడు మా నైబర్ ఇంట్లోనే తండ్రి, తల్లి, కొడుకు ముగ్గురికి మూడు పోలింగ్ బూత్లు పడ్డాయి. మా నైబరే, మన నా మా ముగ్గురిది, నా కూతురు, నాది, మా నా మెసేజ్ ఒకటే దగ్గర పడ్డది.
ఓకే.
ఎందుకంటే నేను ఆ బూత్లో ఆఫీసర్ నేను తెలుసు కనుక మా కుటుంబ సభ్యుల ముగ్గురిని మూడు చోట్ల వేయలే. కానీ మా నైబర్ వాళ్ళ ఒకటే ఇల్లు, అడ్రస్ ఒకటే, ఎవ్రీథింగ్ ఒకటే. ఒక చిన్న సాఫ్ట్వేర్ రన్ చేస్తే అడ్రస్ ఒకటే ఉన్నాయన్నీ బయటకు వస్తాయి. మరి వాళ్ళ ఒకటే పోలింగ్ బూత్ ఇవ్వచ్చు కదా, మూడు పోలింగ్ బూత్ ఎందుకు ఇచ్చారు? అంత తెలివి తక్కువగా ఎందుకు ఎలక్ట్రల్ లిస్టులు ఇచ్చారు? డిజైన్ రిక్వైర్మెంట్స్ నాలెడ్జ్, ఒక బాగా బేసిక్ కంప్యూటర్ ఆపరేట్ చేస్తే పదో తరగతి పిల్లలు చేయగలుగుతారు ఆ పని. ఇంకా అడ్రస్ సేమ్, మా అడ్రస్ను బట్టి నీకు సేమ్ అడ్రస్ ఉంటే ఒకే ఇల్లు అని తెలిసినాక నువ్వు వాళ్ళకు ఒకే పోలింగ్ బూత్ వేయచ్చు కదా.
అవును.
ఒక కాలనీ కూడా కాదు నేను చెప్పేది, ఒక ఇల్లు, ఒకటే ఇంట్లో ఎవ్రీథింగ్ is same, ఇంటి అడ్రస్ అంతా సేమ్, భార్య భర్త కొడుకు మూడు చోట్ల వేశారు. మరి మూడు చోట్ల తిరిగి ఓటేయాలి. సో అందువల్ల కొంత ఇలాంటి ఫ్యాక్టర్స్ కూడా చాలా ఉన్నాయి. కొంతమందికి అసలు పోలింగ్ బూత్ ఎక్కడ ఉందో కూడా తెలియదు. అఫ్ కోర్స్ ఈ మధ్య కొంచెం ఇంప్రూవ్ అయింది, పోలింగ్ స్లిప్పులు ఇస్తున్నారు, కానీ స్టిల్ ఈ గందరగోళం ఉంది కదా. అందువల్ల అర్బన్ ఏరియాస్లో రాజకీయ వ్యవస్థకు పౌరులకు పెద్ద సంబంధాలు ఉండవు. ఇప్పుడు నాకే మా కార్పొరేటర్ ఎవరో తెలియదు, నాకు ఇంత రాజకీయ పరిజ్ఞానం తెలిసిన నాకే మా కార్పొరేటర్ ఎవరో తెలియదు. సో రాజకీయ గ్రామాల్లో ఉండే ప్రజలకు నిరంతరం రాజకీయ వ్యవస్థ పని ఉంటుంది, రాజకీయ నాయకులతో లింక్ రిలేషన్స్ ఉంటాయి. సో కానీ అర్బన్ పీపుల్ ప్రజలకు రాజకీయ వ్యవస్థతో పెద్ద రిలేషన్ ఉండదు. ఏమనంటే ప్రభుత్వ కార్యాలయాలకు వాళ్ళే వెళ్ళి పని చేసుకొని వస్తారు. ఇప్పుడు నాకు జిహెచ్ఎంసీలో పని ఉంది అనుకోండి, హైదరాబాద్లో ఉన్న పౌరుడు జిహెచ్ఎంసీకి డైరెక్ట్గా పోతాడు తప్ప స్థానిక కార్పొరేటర్ ద్వారానో స్థానిక ఎమ్మెల్యే ద్వారా పోడు కదా.
అవును.
సో అందువల్ల మీకు అదే గ్రామీణ ప్రాంతాల్లో అలా ఉండదు. మీకు local M L A, M P D O, local mandal president, Z P T C, M P T C, sarpanch, ward member వీళ్లతో నిరంతరం వాళ్ళకు అవసరాలు ఉంటాయి. సో అందువల్ల నీకు ఓటు వేయడం అనేది అనివార్యమవుతుంది. అలాగే డబ్బు ప్రభావం వల్ల కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఓటు ఎక్కువ ఉంటుంది. మీకు అర్బన్ ఏరియాస్లో middle class, urban middle, upper middle class, ఈ గేటెడ్ కమ్యూనిటీలో డబ్బులు పంచరు కదా, ఎందుకంటే పంచినా ప్రయోజనం ఉండదు. సో అందువల్ల డబ్బులు పంచినప్పుడు ఆబ్లిగేషన్ ఉంటుంది, డబ్బులు తీసుకున్న ఓటర్ ఓటేయడానికి వీళ్ళకి ఆబ్లిగేషన్ ఉండదు. ఇలాంటి అనేక ఫ్యాక్టర్స్ అర్బన్ ఏరియాస్లో ఓటింగ్ తగ్గడానికి కారణమవుతుంది.